மே பதமூடு ஜே அசெம்லி எலக்ஷன்ஸ் போல தேடி ஏதை உந்தோ எப்படி வரும் ஜகன்மோகன் ரெடி காரிக்கு மதத்துக்கு ஓட்டேயால உண்டே பிரஜல கூட டிசைடை உருச்சின ஐந்து சவசர கலோ பத்து பேட குடும்பா రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాల రూపంలో ప్రతి పేద కుటుంబానికి కూడా జగన్మోహన్ రెడ్డి సహాయం చేయడం జరిగింది ఎందుకంటే కరోనా లాంటి విపత్తు వచ్చినప్పుడు కూడా ఎక్కడా కూడా పేద కుటుంబాలు పని లేక కూలి పనులు లేని పొలం పనులు లేని పరిస్థితుల్లో బయటకు రావాలంటే భయపడే పరిస్థితుల్లో ఆ రోజు కూడా ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలు ఆపకుండా ఈ రాష్ట్రాన్ని ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలని బలోపేతం చేస్తూ ఒక ధైర్యాన్ని చెప్తూ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా కూడా ప్రజారంగికంగా కూడా పరిపాలన జాగటం జరిగింది ఈ రాష్ట్రం ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలి సంక్షేమ కార్యక్రమంలో ఇదే రకంగా మాకు అందాలని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి వైఎస్ఆర్ పార్టీని గెలిపించాలని కూడా ప్రజలందరూ కోరుకుంటూ ఉన్నారు ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావడానికి మూడు సార్లు ప్రజలు అవకాశం ఇచ్చారు మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినా ఈరోజు చెప్పుకోవడానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు కానీ చంద్రబాబు నాయుడుకి కానీ వాళ్ళు చెప్పుకోవడానికి ఒక్క సంక్షేమ కార్యం ఇది చేసినాం ఈ సంక్షేమ కార్యక్రమాల ఇది ప్రజలకు ఉపయోగపడదు అని చెప్పే ధైర్యం చెప్పడానికి కూడా ఏం లేదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ నాయకుడిగా మాచల్ల నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా ఐదు సంవత్సరాలు కూడా ఈరోజు నేను చెప్పగలడం మా నియోజకవర్గంలో పదిహేడు వందల కోట్ల పైసలకు సంక్షేమ కార్యక్రమంలో ఇచ్చాం ఒక పదమూడు వందల కోట్ల రూపాయల డెవలప్మెంట్ కార్యక్రమం నిధులు చేసుకొచ్చే ఈరోజు మూడు వేల కోట్ల రూపాయలు మార్చిల నియోజకవర్గానికి గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో నిధులు తీసుకొచ్చేసి అన్ని విధాలుగా కూడా ఆదుకున్నాం డెవలప్ చేసే క్రమంలో స్పీడ్గా పోతా ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తాం ఇది కాకుండా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వెరకపుడుసల ప్రాజెక్ట్ ఎందుకంటే ఇదే ప్రాజెక్టుకి చంద్రబాబు నాయుడు గతంలో ఆయన శుద్ధిస్థాపన చేశాడు ఆ తర్వాత కూడా అధికారంలోకి వచ్చాడు కానీ దాన్ని ఊసే ఎత్తలేదు ఒక అడుగు కూడా ముందుకు పోని పరిస్థితి ఇదో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట మీద విరగ పురుసల ప్రాజెక్టు సంబంధించి ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఎకరాలకు ఏదైతే సాగునీరు ఇచ్చే ఈ ప్రాజెక్టు ఎనభై గ్రామాలకు తాగునీరు ఇచ్చే ఈ ప్రాజెక్టు దాని పూర్తి అనుమతి అనుమతులు కూడా తీసుకురావడం జరిగింది టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ సంబంధించి కూడా ప్రధానమంత్రి గారిలో మాట్లాడి ఢిల్లీ స్థాయిలో కూడా ఆయన ఒప్పించేసి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఢిల్లీ దాకా పోయి కూడా ఈరోజు అనుమతులు తీసుకొచ్చేసి వర్క్ కూడా ఈరోజు నడుస్తూ ఉంది అంటే ఆ ప్రాజెక్టు కోసం గడిచిన డెబ్బై సంవత్సరాలు కూడా దాని ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ రకమైన సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి విషయంలో కుంటుపడకుండా ముందుకు తీసుకునే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ముందు చూపుతూ పోతా ఉన్నాడు కాబట్టి ప్రజలందరూ కూడా ఈ రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారు వైఎస్ఆర్ పార్టీని కోరుకుంటున్నారు ఇదే రకంగా ఇంకా మెరుగ్గా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే విషయంలో ప్రజలు నమ్ముతా ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ ఉంటే ఖచ్చితంగా కూడా ఇదే రకంగా ప్రతి పేద కుటుంబానికి సహాయం అంది ఆలోచన చేస్తూ ఉన్నారు అందుకని ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలను జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి చేయమని కోరుతూ ఉన్నాము ప్రజల యొక్క మద్దతు ఇవ్వమని కోరుతూ ఉన్నాము అలాగే వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో తోటి ఐదోసారి మార్చేళ్ల నియోజకవర్గానికి నేను పోటీ చేస్తూ ఉన్నాను ఈ సందర్భంగా మెరుగైన మెరుగైన కూడా సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి విషయంలో ఇంకా నిధులు తీసుకురావాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా మార్చర్ల నియోజకవర్గం ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీని పూర్తిగా మద్దతు ఇవ్వటానికి వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు ఏది ఏమైనా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా ఐదవసారి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన మెజారిటీ కన్నా ఎక్కువ మెజారిటీతో గెలవబోతూ ఉన్నాం ప్రజలందరి యొక్క గెలవబోతా ఉన్నాం ఎందుకంటే ఎక్కడా కూడా వ్యక్తిగత విమర్శలు చేయాల్సిన అవసరం లేదు ప్రజలు చూస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చూస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు ఏమి చెప్పుకోవడానికి ఏ సంక్షేమ కార్యక్రమాలు ఏం చేసింది లేదు ఆయన మూడుసార్లు కూడా ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేసి కూడా కానీ వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం ప్రజలను రెచ్చగొట్టడం వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొట్టే కార్యక్రమం చేయటం రాళ్ళతో కొట్టండి ఆయన నిలదీయండి అని అనేక రకాలుగా కూడా రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు కానీ ఎక్కడ మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు నేను ఏదైనా సరే మీ కుటుంబానికి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ కుటుంబానికి ఏదైనా సహాయం అన్నిందంటేనే మాకు ఓటు ఇవ్వండి అనే ఈ రోజు ప్రజలు ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ వాళ్ళ అమ్మని కూడా కోరుతూ ఉంటారు మాకు మద్దతు ఇవ్వండి మేము సహాయం చేసి ఉంటేనే మాకు ఇవ్వండి కూడా చెప్పే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు ఆ మాట చెప్పే ధైర్యం లేదు ఎంతసేపు ఉన్న వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి వ్యక్తిగతంగా మాట్లాడే కార్యక్రమం చేస్తా ఉన్నారు అందరూ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఎవరు ప్రజలకి ఇబ్బంది లేకుండా ప్రజలకి అన్ని విధాల సహాయ సహకారం అందిస్తున్నారు ఎవరు మాటలతోటి వాగ్దానాలు ఇచ్చి తద్వారా అధికారాలకు వచ్చిన తర్వాత ప్రజలను నిలువున ఎవరు మోసం చేశారో ప్రజలు గమని ప్రజలు గమనిస్తూ ఉన్నారు ప్రజలు తెలుసుకున్నారు చంద్రబాబు నాయుడు ఎన్ని జిల్లుకులు చేసినా ముఖ్యంగా పల్నాడు జిల్లాలో ఏడు కేడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులుగా ఏడు కేడు గెలవబోతా ఉన్నాం రెండు వేల పంతొమ్మిది మళ్ళీ రిపీట్ కాబోతూ ఉంది రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన మెజారిటీ దాటిస్ ఎక్కువ మెజార్టీ గెలవబోతూ ఉన్నాం రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే మంచి మెజార్టీతో ఎన్టీ అభ్యర్థిగా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి గెలిచారో మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కూడా పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ అన్న కూడా ఖచ్చితంగా అంతకంటే ఎక్కువ మెజార్టీగా గెలవబోతూ ఉన్నారు మాకు విశ్వాసం ఉంది మా మీద ప్రజలకు నమ్మకం ఉంది మా నాయకుడి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలందరికీ కూడా నమ్మకం ఉంది వాళ్ళు ఏ రకంగా భౌతికంగా దాడులు చేసినా జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ఆపాలని చూసినా లేకపోతే ఏదో రకంగా ఇబ్బంది పెట్టేసేసి వాళ్ళు ఎన్ని జిల్లిక్కులు చేసినా చంద్రబాబు నాయుడు తన కిందకి కాళ్ళు పైగా పెట్టి తపస్సు చేసినా ఈ రాష్ట్రంలో ప్రజలు అతను నమ్మే పరిస్థితి లేదు ఏ ఒక్క హామీనిచ్చి ఏమి ఇచ్చినా కూడా ప్రజలు దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మేనిఫెస్టో కోసం గ్రామ స్థాయిలో కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఎందుకంటే ఆయన మేనిఫెస్టో ఏమిస్తారో ఆయన ఇచ్చి మాట ఇచ్చినాడంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆ సంక్షేమ కార్యక్రమం ద్వారా మా ఇంటికే వాలంటీర్ ద్వారా డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాడు కాబట్టి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతా ఉన్నారు ఎవరు వ్యక్తిగతంగా విమర్శలు చేసినా ప్రజలు అమ్మే పరిస్థితి లేదు ముఖ్యంగా మాచల్ల నియోజకవర్గాలన్నీ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళకి సంబంధించిన కొంతమంది అల్లడి మేతలు రెచ్చగొట్టి గొడవలు సృష్టించి తద్వారా ప్రజల యొక్క మనసును డైవర్ట్ చేయడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు దయచేసి నేను మాచల్ల నియోజకవర్గాలని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను మా నాయకుడి చెప్పినట్టుగా మీ కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు ఏదైనా సహాయం అన్నిందంటేనే మాకు సపోర్ట్ చేయమని కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా మార్చిన నియోజకవర్గ శాసనసభ్యుడిగా ప్రస్తుతం పనిచేస్తున్నా కాబట్టి శాసనసభ్యుడిగా కూడా నియోజకవర్గంలో ప్రజలందరినీ కోరుతా ఉన్నాను మంచి మనసుతోటి జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ పార్టీని ఆశీర్వదించండి ఏదైతే ప్రతి కుటుంబానికి సంక్షేమ కార్యక్రమాల రూపంలో మాచల్ నియోజకవర్గ అభివృద్ధి విషయంలో నిధులు ఏ రకంగా వచ్చినాయో యాభై ఐదు సంవత్సరాలు కూడా ఇదే రకంగా కూడా వస్తాయి కాబట్టి మంచి మనసుతోటి ప్రజలను ఆశీర్వదించండి తెలుగుదేశం చేసే జమ్మికులు కానీ తెలుగుదేశం కావాలని చిన్న గొడవలు చేసి ఏదో అల్లరి చేయాలనే రెచ్చగొట్టి కార్యక్రమం చేస్తూ ఉన్నారు ప్రజలందరూ సమన్వయంతో ఉండాలి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు కూడా సమన్వయంతో ఉండి మనం చేసిన సంక్షేమం మనం చేసిన అభివృద్ధి ప్రజలకు వివరించి తద్వారా వాళ్ళ మద్దతు తోటి వైఎస్ఆర్ పార్టీకి మద్దతు కూడగట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసి సెలవు తీసుకుంది